ఇన్స్టాగ్రామ్లో విశ్వక్సేన్ ఒక 250 కొట్టాను బీర్ తాగి పడుకుంటే. ఎందుకంటే నేను మోసపోయినా. నేను 250 పెట్టి సినిమాకి వచ్చినా, నేను డిసప్పాయింట్ అయినా. ఎందుకంటే తండేలు సినిమా గొర్రె గట్టిగా, కానీ సినిమాకి నేను డిసప్పాయింట్. ఎందుకైనా అంటే ఇప్పుడు V6 చాలా పెద్ద ఛానల్, TV9 పెద్ద ఛానల్, మీరు వేయకపోతే ఇక వేస్ట్. ఎందుకంటే మీరు జనాలు వేల మంది మిమ్మల్ని నమ్ముతారు, మీరు మోసం చేస్తారు చేసుకోండి వద్దన. ఎందుకంటే నాకు సినిమా నచ్చలేను. విశ్వక్సేన్ యాక్టింగ్ సూపర్ అన్నా, నీ యాక్టింగ్కి నీ హార్డ్ వర్క్ సూపర్, కానీ స్టోరీ పోయింది. ఎందుకంటే ఏం బా అన్న, ఇప్పుడు మేకప్ స్టోర్ ఉంటుంది అన్న, స్టోరీ చెప్పాలా మళ్ళీ చెడులో కూడా పోతారు. స్టోరీ వద్దు అని చెప్తాను. నేను వచ్చినా కాబట్టి నేను డిసప్పాయింట్ అన్న. స్టోరీలో అనేది మేకప్ స్టోర్ ఉంటుంది. స్టోర్కి ఒక కస్టమర్ వస్తాడు, ఒక అమ్మాయి నల్లగా ఉంటుంది, సాయి కామాక్షి, మన ఊరి పేరు భైరవ కొనేరు. ఆమెని మేకప్ వేస్తాడు, ఆమె విలన్ పెళ్లి చేసుకున్నాడు. మేకప్ తీస్తే కర్రేగా ఉంటుంది. కర్రేగా ఉన్నప్పుడు వీడు ఏం చేస్తాడంటే కర్రేగా ఉన్న పెళ్లి చేస్తాను యుద్ధానికి పోతాడు స్టోర్ మీద. అప్పుడు ఈయన నన్ను అందరు చంపేస్తారని గెటప్ చేంజ్ చేస్తాడు. అప్పుడు లైలా గెటప్. అక్కడ నుంచి ఒక డబుల్ మీనింగ్ రొట్టా స్టోరీ ఉంటుంది.
పర్సనల్ గా బాయ్కాట్ చేస్తారా సినిమాని?
అయ్యో బాయ్కాట్ చేయాల్సిన అవసరం లేదు బ్రో, అది బాయ్కాటే అంతే. మీరు నన్ను కొడితే కొట్టారు. అయ్యో రాకేష్ కింగ్, నా పేరు రాకేష్ 99 కింగ్. ఇన్స్టాగ్రామ్లో విశ్వక్సేన్ ఒక 250 కొట్టాను బీర్ తాగి పడుకుంటే. ఎందుకంటే నేను మోసపోయినా. తండేలు 3 సార్లు వచ్చిన, సంక్రాంతికి వస్తాను 4 సార్లు. ఎందుకు వచ్చినా సినిమా స్టోరీ బాగుంది, ఒక కంటెంట్ ఉంది, దీంట్లో ఏం లేదు. అండ్ తండేలు సినిమా మంచి ఎమోషనల్ హార్ట్ టచింగ్ సినిమా, బాగా నచ్చింది.
అందరు బాగుంది అంటున్నారు, మీరు జగన్ ఫ్యానా?
ఎవడు? నేను ఏ ఫ్యాన్ కాదు, సినిమా ఫ్యాన్, ఐమాక్స్.